శ్రీమద్భాగవతం రెండో స్కందంలోని డెబ్భై ఒకటో పద్యం. అవిరోధంబున నీవు నన్నడుగు నీ అర్థంబుమున్ బ్రహ్మ మాధవు చేతన్ విని నారదుండడిగిన తథ్యంబుగా చెప్పి మానవలోకేశ్వర నారదుండు వెనుకన్నాకున్ ప్రసాదించే సంశ్రవణీయంబు మహాద్భుతంబు వినుమా సందేహ విచ్ఛేదమున్. రాజా, నీవిప్పుడు నన్ను అడిగిన విషయమే పూర్వం బ్రహ్మదేవుడు నారాయణుని వల్ల విన్నాడు. నారదుడు అడిగితే దానినే ఆయన వివరించారు. ఆ పైన నారదుడు నాకది తెలియజేశాడు. వినదగింది, మహాద్భుతమైనది, సంశయము తొలగించేది అయిన ఆ విషయము నీకు చెబుతాను విను. శ్రీ గోపాలకృష్ణ భగవానికి జై.